you kilo one year masters no ielts required up to 5 years visa high visa success rate i uh, am minimum learning andlo learning a fundamental mistake fundamental mistake yeah th that was known before known before in yeah. this cinema exactly, malli december 15th matralo that was that was my first meeting to talk about this at a business lunches in you are not happy with it and eh? beginning business no I said there's a gap in huh? not happened to cinema jayen no. ah of course of course

ఇంటెలిజెంట్ వే ఆఫ్ డూయింగ్ థింగ్స్ డిఫరెంట్లీ దాన్ వాట్ షో రైట్ దట్ ఈక్నెస్ దే అసలు డిస్కషన్ ఎక్స్ట్రానరీ కదా అంటే రీమేక్ డెలివర్డ్ ఎక్స్ట్రానరీ గద్దల్గొండ గణేష్ ఎక్స్ట్రానరీ గబ్బర్ సింగ్ సమ్ అడాప్షన్ మన జీవి గారు ఐడిల్ ఈ ప్రైజ్డ్ ఇది సక్సెస్ అంటే యూ డిజర్వ్ ఎ ప్రైజ్ ఇది డిఫరెంట్ రీజన్స్ వల్ల రీజన్ కాకపోవడం వల్ల వీఆర్ టేకింగ్ ద ఫ్లాగ్ బట్ బిజినెస్ ప్లానింగ్ ఫండమెంటల్ ఈవెన్ ట్వంటీ పర్సెంట్ బిల్ న్యూస్ దట్ ఎంటైర్ క్రెడిట్ కమ్స్ టు యూ అవును అసలు కొత్త స్క్రిప్ట్ తీసుకుని వెళ్ళినా కూడా బ్రహ్మాండంగా ఉండేది కొత్త స్క్రిప్ట్ కాదండి ఇదే సినిమా ఇదే ఫార్మాట్ బట్ యాక్చువల్ సీన్స్ ఆఫ్ హౌ యూ క్యాచ్ ఇంటెలిజెంట్లీ అన్నప్పుడు మనకు ఒక ముప్పై సినారీస్ ఉన్నాయి ఇక్కడ రీసెంట్ ఇన్సిడెంట్స్ టెక్నాలజీ టెక్నాలజీ వాడలేదు బికాస్ ఇట్ ఈస్ టు చాలా చూపెట్టచ్చు ఆర్ దిస్ నాట్ రూల్ టుస్ ఫర్ దట్ మేటర్ అవును అంతవరకు వెళ్ళి ఎందుకు ఈ కన్సిల్ విలేజ్ ఎన్వర్మెంట్ లార్డ్ ఆఫ్ గూన్స్ ఇన్ ఇన్ టౌన్స్ మీరు రాయల సినిమాకి వెళ్తే బాగా డబ్బులు ఉన్నారు చాలా మంది ఉన్నారు వాళ్ళని ఎలా రైడ్ చేస్తా ఉండే దీని మీద కూడా చూపెట్టచ్చు ఎగ్జాక్ట్ ఇది సేమ్ బ్యాక్ డ్రాప్ ఆర్కెస్ట్రా అన్ని పెట్టుకొని చూపెట్టవచ్చు అవును బట్ ఈ షో కరెంట్ బెటర్ క్రియేటర్ సరే మీరు బాగా చెప్తున్నారు ఎలా ఉండి ఉంటే బాగుండేదో ఏం ఉంటే బాగుండేదో అది పోయింది కాబట్టి చెప్తున్నాము లేదంటే అదే బాగుండేదమ్మా అవును ఇప్పుడు రంగస్థలం ఇట్లా ఎవరు కామన్ చేయరు కదా దట్ ఈస్ ఎక్స్ట్రా అండ్ సెయింగ్ సక్సెస్ఫుల్ ఎవరి యూ డైరెక్టర్ ఇట్స్ ఎనీథింగ్ బ్యాక్ ఫైస్ ఇట్స్ క్యారీ కొంచుపెట్టిన ఐఎమ్ వరుణ్ నాట్ స్టార్ వాల్యూజ్ బట్ ఇట్ ఈస్ డిఫికల్ట్ బ్రింగ్ జిగర్ తాండ కాన్సెప్ట్ వెరీ వెరీ డిఫికల్ట్ క్రియేట్ ఆక్సెప్టెన్స్ ఇన్ తెలుగు ఆడియన్స్ ఫర్ దట్ దట్ సబ్జెక్ట్ అండ్ క్రియేటెడ్ సో అవును ఎగ్రేడ్ ఎగ్రేడ్ అంటే ఇప్పుడు మీరు ఓకే ఆగస్ట్ పదిహేనుకి బైండ్ అయిపోయారు ఫర్ ఓటీటీకి ఆర్ యూ బెనిఫిటెడ్ ఫ్రమ్ దట్ ఓటీటీ రియలైజ్ విచ్ అదర్వైజ్ వుడ్ నథింగ్ ఎస్ అంటే బాగా సంచు లేకపోతే అక్కడ కూడా కాంప్రమైజ్ అయినా अच्छा, वो तो आप भी जानते होंगे। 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 अच्छा, व వితౌట్ అ బిజినెస్ ప్లాన్ ఐఎం నాట్ ఈవెన్ మూవింగ్ ఫార్వర్డ్ విత్స్ వి ఆర్ నాట్ మూవింగ్ వితౌట్ పుటింగ్ అండ్ ఓటీటీ ఇఫ్ ఐఎమ్ నాట్ గెటింగ్ ఓటీటీ ఐ నీట్ గెట్ కంప్లీట్లీ ఫ్రమ్ థియేటర్ చేయాలంటే అది ఏదో ఒకటి ఉండాలి కదా మీ చేతిలో విక్ అంటే మీకు లాస్ట్ ఇంటర్వ్యూలో వేరే వాళ్ళు చెప్పిన పది సినిమాలు చేస్తే మూడే ఓటీటీకి వెళ్తుంది అది నాలుగు వెళ్తుంది మిగతా ఆరు వెళ్ళదు ఈ పది సినిమాలు థియేటర్ కల్ షుడ్ రీకవర్ ద హోల్ ఎక్స్పెండిచర్ ద హోల్ ఎక్స్పెండిచర్ విత్ ఓన్లీ ఫార్టీ పర్సెంట్ మేకింగ్ ఓటీటీ అలానే ప్లాన్ చేయాలి ఫ్యూచర్ లో ఎలా చేయాలంటే మేకింగ్ సైడ్ అంటే మిస్టర్ బచన్ లో ఐ డోంట్ నాట్ టు సే లాట్ లౌడ్ నాట్ ద డైరెక్టర్ వన్ టెక్నీషియన్ మేడ్ అస్ టు స్పెండ్ ఫైవ్ టెన్ క్రోస్ మోర్ దిక్వైర్డ్ ఫర్ దిస్ మూవీ అది కుడ్ విల్ సేవ్ ఇన్ ఫ్యూచర్ దిస్ నో విల్ స్పెండ్ ఇన్ ఫ్యూచర్ ంగ్ వెరీ తో అండ్స్ నాట్ సే లైక్టర్ బాన్ అదే ఐ వాంట్ సెట్ దట్ ఎగ్జాంపుల్ టు దట్ కేటగిరీ ఆఫ్ టెక్నీషియన్స్ అట్లీస్ట్ అదర్స్ విల్ బిన్షియస్ మేమే మా నెక్స్ట్ మూవీస్ లో వి కెనాట్ స్పెండ్ బికాస్ ఆఫ్ వన్ టెక్నీషియన్ టేకింగ్ హెస్ ఫర్ ర్యాన్సమ్ నేను కరప్షన్ కన్వీనియన్స్ ర్యాన్సమ్ అన్న కేటగిరీస్ పెట్టినాను దిస్ ఆ ర్యాన్సమ్ కేటగిరీ అదే అసలు మీ ఫైట్ అగ్నెస్ట్ కరప్షన్ కదా ఇన్ ది ఫిల్మ్ ఇండస్ట్రీ ఐఎమ్ నాట్ ఫైటింగ్ అగెన్స్ట్ కరప్షన్ అంటే ఆఫ్ కోర్స్ ఐ వాంట్ కంట్రోల్ కరప్షన్ ఇన్ మై సిస్టమ్ బట్ వై యు కుడ్ వై యు కుడ్ డూ దట్ ఇట్స్ అ ప్రాసెస్ అండి ఓవర్ నైట్ అంటే మీరు మొదట్ నుంచి ఎప్పుడు నుంచో చెప్తున్నారు కరప్షన్ ఇన్ ది ఫిల్మ్ ఇండస్ట్రీ Under the control of Ali no, I will have a thesis prepared on this uh, movie where all we spent and how it is a drain. Is in mm -hmm. Because of one technician. One technician. That has nothing to do with the uh, success failure. You are talking about only excessive expenditure. Excessive expenditure. That's it. Yeah. Not about the result of the film. Yeah. We could have easily controlled that spend. Mm, that could have been your profit, in fact. That could have been my minimizing the losses at least. Minimizing <laughs> Profit is good. <laughs> yes. Marie. Maybe that would have not forced me to uh, come for August 15th because of OTT. Still, August 15th for a date is okay. Then we look at are we ready? Ah, are if we had ready? If I control and... that cost, the pressure on coming for this date would have been low. <laughs> yes. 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 And because of the technician. ద షెడ్యూల్స్ ఆర్ డిఫరెంట్ వీ కుడ్ హన్ థింగ్స్ డిఫరెంట్లీకాజ్ అంటే నేను ఎక్కడ మీరు ఇప్పుడు లేటెస్ట్ ఇప్పుడు ఇదే మొదటిసారి దీని గురించి మీరు మాట్లాడు ఒక పక్కన డైరెక్టర్ ఉండి ఒక పక్కన రవితేజ గారి లాంటి హీరో ఉండి ఇంతమంది ఉండి కూడా స్టిల్ హీ కుడ్ ఫుల్ దట్ ఎక్సెసివ్ ఎక్స్పెండిచర్ ఉంది దట్స్ నథింగ్ టు డూ విత్ ద డైరెక్టర్ నథింగ్ టు డూ విత్ ద హీరో అంటే హీరో డన్ ఈ అవుట్ పర్ఫార్మ్ ఇన్ ద మూవీ అది హండ్రెడ్ పర్సెంట్ డౌట్ లేదు సో నేను అనేది నా నేను అనేది జనరల్ గా ఇదేదో మనం బస్సులో వెళ్తుంటే జేబు కత్తిరించి పట్టుకెళ్ళిపోవడం లాంటిది కాదు కదా ఇట్స్ పబ్లిక్ ప్లాట్ఫామ్ టెక్నీషియన్ డీన్ మేక్ మనీ ఇస్ అరగన్స్ ఎక్స్ బదు ప్లస్ ఎక్స్ అయింది సేమ్ క్వాలిటీ సేమ్ రిక్వైర్మెంట్స్ కొంచెం తగ్గి ఉండేది ఫార్టీ ఫిఫ్టీ డేస్ అంటే చాలా మంది క్రూకు డైలీ త్రీ అవర్స్ ఆఫ్ డ్రైవ్ స్టేయింగ్ రిమోట్ ఆటోమేటిక్ ప్రొడక్టివిటీ పడిపోతున్నాను వెన్ అవే ఫర్ ఎ వీక్ అండ్ ఆర్ డూయింగ్ డైలీ షెడ్యూల్ విత్ త్రీ అవర్ కమ్ డే ఇట్ విల్ ఇంపాక్ట్ కరెక్ట్ బికాస్ ఆఫ్ అండ్ ఆఫ్ వన్ పర్సన్ సమ్స్ టు అయితే ఇప్పుడు మీరు ఇన్ జనరల్గా రాబోయే సినిమాలు మీదకి మీరు దృష్టి పెడితే ఇప్పుడైనా అట్లీస్ట్ విత్ ఆల్ యువర్ ఎక్స్పీరియన్స్ ఇన్ ఆల్ ది యాంగిల్స్ वी मेक न्यू एक्सपीरियंग वाटर वी आर् मौंटिंग नौ मौं लास्ट सन्स मौंटे गमन यैंडू नथिंग इज मौड एव्रीथिंग गोइंग थ्रू अग्रेल अट्ठी फंडमेंटल गैप द అదేలేండి ఇంకో కొత్త తప్పు కొత్త ప్రాబ్లమ్ రావచ్చు అది వేరే విషయం మనం చెప్పలేదు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి